మా అబ్బాయికి ఇంతకి 3 లక్షలు బోనస్ వచ్చింది మేడం. మా అబ్బాయి గెస్ చేయలేదు, కొత్తగా జాయిన్ అయ్యాడు కదా, 1,50,00,000 జీతంతో పాటు 3 లక్షలు బోనస్ వచ్చింది. అసలు ఇప్పుడు కొత్త క్లయింట్ బిజినెస్ కూడా ఉంది. కొత్త క్లయింట్ ఎవ్రీ మంత్ 3 lakhs ఇస్తాడు. ఫస్ట్ ఒక క్లయింట్.
తను మా హస్బెండ్ ట్రాన్స్ఫర్ కోసం నేను రాసుకున్నాను. సడన్ గా వచ్చి నన్ను వాళ్ళే ట్రాన్స్ఫర్ చేశారు, నేను కోరుకున్న ప్లేస్ అని చెప్పాడు మేడం.
కదా! దాన్ని రాసి వదిలేసారు.
చాలా హ్యాపీగా ఫీల్.
అంతే, వదిలేయాలంతే. రాసి వదిలేయాలి. మీరు చెప్పినట్టు.
లక్ష్మీదేవిలాగా మా లైఫ్ చేంజ్ చేసేసారు అసలు మీరు. అది రిజల్ట్స్‌కొచ్చి ఎన్నో ఉన్నాయి మ్యామ్. రిజల్ట్ గురించి నేను చెప్పదలుచుకోలేదు గానీ, వన్ థింగ్ ఏంటంటే
యెస్.
హలో.
యెస్ అండి. హలో. హలో అండి.
Hello.
Hello అండి. I am sorry, please. Yes అండి.
Hi madam.
Yes. చెప్పండి.
I'm sorry, please thank you madam.
అసలేంటి మీ
మా నిన్న 5 lakhs.
బాగా షైనింగ్ షైనింగ్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. యెస్ చెప్పండి. యెస్ చెప్పండి.
5 lakhs manifestation చేసుకుంటే 3 lakhs అదే క్రెడిట్ కార్డ్ ఎస్ బ్యాంక్ వచ్చింది మేడం.
కంగ్రాచ్యులేషన్స్. బ్యూటిఫుల్.
ఇంకోటి ఏంటంటే ఈ రోజు మార్నింగ్ పర్చేజ్ చేస్తుంటే అన్ని 8 నెంబర్ నోట్ వచ్చింది మేడం. అప్పుడు ఈరోజు చేంజ్ ఇచ్చారు.
Congratulations. August month లో
అన్ని 8 నెంబర్సే వచ్చాయి. అన్ని 8 నెంబర్సే వచ్చాయి.
దాన్ని దాచిపెట్టేసి దానికే hooponopono చేయండి రోజు మనీకి. అంతే, it will bring. Congratulations అందరు గట్టిగా. Oh my God, so beautiful. She has manifested 3 lakh rupees.
Congratulations.
Yes అండి, చెప్పండి అరుణ్ గారు. యా, చెప్పండి చెప్పండి చెప్పండి. I'm sorry, please.
Sorry, please, thank you, love you madam.
Love you so much. చెప్పండి.
చాలా ఈగర్లీ వెయిటింగ్ మేడం మీతో మాట్లాడడానికి.
లవ్లీ.
యాక్చువల్లీ నాకు సర్జరీ అయింది మేడం. అంటే 2 months అవుతుంది. 6 months rest లో ఉండమన్నారు.
Okay.
కూర్చోలేని పరిస్థితిలో కూడా మీ క్లాసెస్ విన్నాను మేడం. అదే మిరాకిల్ అసలు.
So sweet of you అండి. So sweet.
Madam, మా ఆడపడుచు మీ క్లాస్ లో ఉంది తను. ప్రీవియస్ క్లాసెస్ లో కూడా ఉంది తను. తనే నన్ను జాయిన్ చేసింది మేడం. మనీ పే చేసి మరీ చేసింది.
ఓ సో
తనకి thanks చెప్పాలి మేడం మీ తరఫు.
I love you అండి.
తను ముందే మీ వీడియోస్ పంపించింది నా యూట్యూబ్ లో చూడమని. అప్పుడు ఏంటంటే నేను మీ ఫాలో అయ్యాను మేడం వీడియోస్.
రైట్ అండి.
క్రియేషన్ ఎలా రాస్తారో అలా చెప్పింది మేడం తను. మా హస్బెండ్ ట్రాన్స్ఫర్ కోసం నేను రాసుకున్నాను.
ఓకే.
రాసుకున్నాక 3 months అయింది మేడం. అప్పటికి జనవరిలో రాసాను. 3 months 4 months అయినా కూడా రాలేదు కదా అనేసి అనుకుని వదిలేసాను మేడం. ఇంకా సడన్ గా 3 months తర్వాత ఆయన వచ్చి నన్ను చాలా ట్రై చేశారు మేడం ట్రాన్స్ఫర్ కోసం, అవ్వలేదు. మళ్ళీ సడన్ గా వచ్చి నన్ను వాళ్ళే ట్రాన్స్ఫర్ చేశారు, నేను కోరుకున్న ప్లేస్ అని చెప్పాడు మేడం.
కదా!
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
రాసి వదిలేశారు అంతే, వదిలేయాలంతే, రాసి వదిలేయాలి. మీరు చెప్పినట్టు రాసి వదిలేయాలి అంతే.
చాలా thanks madam. మీకైతే ఇంకా చాలా చేంజ్ అయింది నా లైఫ్. 10 ఇయర్స్‌లో 4 సర్జరీస్ అయ్యాయి మేడం నాకు.
ఓకే అండి.
రుమటాయిడ్ ఆర్థరైటిస్ ప్రాబ్లమ్ ఉంది మేడం నాకు.
ఇప్పుడు మీరు భూమా
అసలేంటంటే ఎప్పుడు ఏడ్చుకుంటూ ఉండేదాన్ని మేడం. మీ క్లాస్ విన్న తర్వాత, మీరు చెప్పిన తర్వాత అసలు నాకు ఎందుకు అట్లా అయిందని తెలుసుకున్నా మేడం. అంటే నేను ఏడవడం వల్లే నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. అసలు ఇంకెప్పుడు ఏడవద్దు, హ్యాపీ ఉంటేనే మనం హెల్తీగా ఉంటామని తెలుసుకున్నా మేడం. చాలా thanks madam మీకు అసలు.
Thank you so much.
life చాలా చేంజ్ అయింది మేడం.
Beautiful, amazing. Arun గారికి అందరూ గట్టిగా
Congratulations.
Hello అండి. హలో అండి శాలిని గారు, ఎలా ఉన్నారు?
Hello ma'am. నమస్తే.
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? Thank you. Thank you.
Love you. చెప్ప.
Actually ఒక చిన్న మాట చెప్పాలి మీకు. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వస్తుందమ్మా మహాలక్ష్మి, వస్తుందమ్మా శ్రీలక్ష్మి. మీరు డైలీ ఈవినింగ్ మాకు మహాలక్ష్మి లాగా వచ్చి ఎట్లాంటి మూడున్నా చేంజ్ చేసి ధైర్యం ఇచ్చి వెళ్తుంటారు. లక్ష్మీదేవి లాగా మా లైఫ్ చేంజ్ చేసేసారు అసలు మీరు. అది రిజల్ట్స్కి వచ్చి ఎన్నో ఉన్నాయి మ్యామ్. రిజల్ట్ గురించి నేను చెప్పదలుచుకోలేదు, కానీ వన్ థింగ్ ఏంటంటే ముఖ్యంగా కావాల్సింది ఆడవాళ్ళకి ధైర్యం.
ధైర్యం.
ధైర్యలక్ష్మి మనతో ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టు. నేను కొన్ని సిచ్యువేషన్స్ తోటి చాలా హెల్త్ ఇష్యూస్ ఇదయ్యాయి. అంతా బాగానే ఉంటుంది మా ఫ్యామిలీలో, కానీ కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఏదైతే కోల్పోయానో అది మీ ద్వారా వచ్చింది. Thank you ma'am. ఎంత హ్యాపీగా ఉందంటే అసలు ఇప్పుడు ఎలాంటి స్టేజ్ లో ఉన్నానంటే ఎంత మందిలో నుంచున్నా, ఎక్కడ ఉన్నా, ఎవరు ఏమనుకున్నా అసలు లోపటికి వెళ్ళదు, మైండ్ తీసుకోదు.
హైయర్
<laughs> అంత అండర్స్టాండింగ్ లెవెల్కి వచ్చింది మేడం.
చిలకల.
అండ్ అది భయము అనేది ఏంటో కూడా తెలియకుండా వెళ్ళిపోయింది. మీరు నిజంగా మాకు ధైర్యలక్ష్మియే.
Thank you.
<laughs>
Beautiful. ఎంత బ్యూటిఫుల్ గా నవ్వుతున్నారు.
Thank you ma'am.
అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి శాలిని గారికి. Thank you so much.
Very good, very good.
ఏం అందంగా ఉన్నారు అసలు ఇవాళ, ఒక స్టార్ లాగా కనిపిస్తుంది.
అవును. అంటే I'm graduate కదా మేడం, సీనియర్ స్టూడెంట్.
నేను అట్లాంటాలో ఉన్నాను మేడం, మా కోడల దగ్గర ఉన్నాను. ఈ క్లాస్లో ఎప్పుడు అంటే నేను ఎప్పటి నుంచో ఇన్విజిబుల్ స్టూడెంట్ లాగా, అంటే నేను మరి ప్రయాణాలు అవి వల్ల రెండు మిరాకిల్స్ చెప్తాను మేడం. ఈ క్లాస్లో చేరిన తర్వాత నేను ఎక్కువ అటెండ్ అవ్వకపోయినా ఇవన్నీ ఎందుకంటే మా మదర్ హెల్త్ ఇష్యూ వల్ల, కానీ మా మదర్ ఇప్పుడు ఎంత బాగుందో.
చెప్పారు. Why not?
నేను అమెరికా ఒక్కదాన్ని వచ్చేసాను మా కోడలు పురుడు పోయడానికి.
Wow.
Yes, రాగానే మిరాకిల్ చెప్తాను మేడం. నేను ఈ క్లాస్లో ఉన్న తర్వాత హారతి ఇచ్చింది నా కోడలు అమెరికన్, నాకు హారతి ఇచ్చి కుడికాలు ముందు పెట్టమంది.
Look at that.
Yes madam, yes, ముందు పెట్టమంది. తర్వాత ఏమో లోపలికి ఎవరికి తెలీదు, మా ఎవరికి తెలీదు, నాకు కూడా సర్ప్రైజ్ అయిపోయాను నేను. ఆ తర్వాత మా అబ్బాయికి 3 lakhs అదేంటి మొన్న నేను వచ్చిన తర్వాత సెకండ్ డే మీ మెడిటేషన్స్ నేను వినడానికి నా అదృష్టం లాస్ట్ వీక్ కుదిరింది. 3 3 3 3 చేసేసాను, 3 3 3 3 3 3 Every మిమ్మల్ని తలుచుకోవడం అంతే చేసేయడం.
Aha, look at very nice.
ఎంత బాగున్నాయంటే EFT tap ఈసారి ఎంతో మంచి చిన్న చిన్నవి కూడా మీరు చాలా సరస్వతి దేవిలాగా ఎవరైనా మిస్ అవుతారేమో ఇవి కూడా మీరు ఉపయోగించుకోండి అని అద్భుతంగా ఇచ్చారు మేడం మీ జ్ఞానాన్ని.
Now you.
నేను ఎప్పుడు ఒక చక్కగా పీట వేసుకుని సరస్వతి దేవి కూర్చుని ఎంతో మంది సోల్స్ ని అవేకన్ చేయడానికే మీరు మీ మదర్ మీ ఫాదర్ కి మీరు పుట్టారు. అండ్ మీ పేరెంట్స్ మీ పిల్లలు కూడా ఇవి తప్పకుండా అర్థం చేసుకుని మిమ్మల్ని చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు. మా అదృష్టం మీరు దొరకడం, ఎందుకంటే మీ తపన ఎవ్రీ మినిట్ మీరు పవర్, మీరు పవర్ తెలుసుకోండి ప్లీజ్ అని చెప్పి మీరు అంటే క్లిప్పింగ్స్ ఇస్తున్నారు విడిగా కూడా. నేను ఎవ్రీ క్లిప్పింగ్ అబ్జర్వ్ చేశాను, Every clipping నేను ప్రాక్టీస్ చేశానండి.
Yeah.
Every Clipping.
Wow.
మా అబ్బాయికి ఇంతకి 3 లక్షలు బోనస్ వచ్చింది మేడం. మా అబ్బాయి గెస్ చేయలేదు, కొత్తగా జాయిన్ అయ్యాడు కదా, 1,50,00,000 జీతంతో పాటు 3 లక్షలు బోనస్ వచ్చింది. మా అబ్బాయికి లీవ్ ఇచ్చారు, లీవ్ లో 15 లక్షల జీతం ఇచ్చేస్తారు పిల్లలు పుట్టడానికి. అది కాకుండా 3 లక్షలు. ఇప్పుడు కొత్త క్లయింట్ బిజినెస్ కూడా ఉంది. కొత్త క్లయింట్ ఎవ్రీ మంత్ 3 lakhs ఇస్తాడు ఫస్ట్ ఒక క్లయింట్. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను వెళ్ళేటప్పుడు 1.5 crore విడిగా మా అబ్బాయి ఎర్న్ చేస్తాడు జీతంతో పాటు.
I know.
అది నేను అంటే వాళ్ళకి పిల్లలు పుడుతున్నారు కదా, అది నేను హ్యాపీ. మీవన్నీ అన్ని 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 కూడా చాలా అద్భుతం మేడం.
ఎవ్రీబడి గట్టిగా క్లాప్స్ కొట్టేసేయండి పార్వతి గారికి.
Congratulations అండి పార్వతి గారు.
Congratulations, Parvati garu.
Thank you so much.
Parvati గారు, congratulations.
Congratulations.
Very
<laughs> నమస్కారం. I'm sorry, please forgive me. Thank you, I love you.
Love you so much. ఇవ్వండి.
యాక్చువల్గా ప్రొఫెషన్ వైజ్ అంటే కెరీర్ వైజ్ గా నాకు పిహెచ్డిలో అడ్మిషన్ దొరికిపోయింది మళ్ళీ. <laughs> So that is another one.
సముద్రంలో.
And just now నేను ఇప్పుడు ఎందుకు వీడియో ఆఫ్ అంటే నాకు హైదరాబాద్ నుంచి ఒక కాల్ వచ్చింది.
ఓహ్!
బూదిరాజ్ భార్గవ్ గారని, she is astrologer. I think she worked as a professor also, but she has an active channel ఉంది, ఆస్ట్రాలజీ ఛానల్.
వావ్!
ఆవిడేవో పాటలు అవి రాస్తారు, మీరు పాడాలండి, నా గురించి విన్నారట ఆవిడ. సో మీరు ట్యూన్ చేసి అవి పాడాలి, ఆవిడకు ఛానల్ ఉంది, సో ఆవిడ ఛానల్ పాడాలి. సో అన్ని డీటెయిల్స్ అవన్నీ.
ఈ కలర్ it is spreading to that area. అక్కడ దాకా స్ప్రెడ్ అయింది. అక్కడ దాకా స్ప్రెడ్ అయింది.
Yeah, so I felt
Excellent. Congratulations. Yes అండి.
that's the main thing. And of course I gained చాలా జ్యువెలరీ కొనుక్కున్నాను, antique చేసుకున్నాను.
Yes. I know.
That's the thing.
Lovely. అందరూ గట్టిగా గట్టిగా అన్మ్యూట్ చేసి.
Thank you, thank you, thank you.
So
Congratulations.
Thank you.
Thank you.
Yes అండి. I'm sorry, please forgive me. Thank you. I love you.
I'm sorry మా, please forgive me. Thank you. I love you.
Love you.
యాక్చువల్‌గా మాది ఒక కంపెనీ స్టార్ట్ చేసాము. హోమ్ ఎలైట్ ఇంటీరియర్స్ అని. సో, అది 8థ్‌న కంపెనీ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. అంటే ఓపెనింగ్ చేస్తున్నాం. సో, మీ Blessings కంపల్సరీగా కావాలి.
Excellent. అమేజింగ్. ఎలా ఉంది చెప్పండి? క్లాస్ ఫస్ట్ టైం జాయిన్ అయ్యారు కదా?
ఆ! అవునమ్మా. చాలా చాలా బావుంది.
ఎలా అనిపిస్తుంది?
బట్ మీరు మాత్రం లాస్ట్ ఇయర్ నుంచి నాకు మీ వల్ల నేను లబ్ధి పొందాను. లాస్ట్ ఇయర్ నుంచి ఆల్రెడీ చెప్పాను. సో, నేను 10 గ్రామ్ 10 నవర్స్‌ల బంగారం కొనుక్కున్నాను. ఇంకొకటి 1 ఇయర్ బ్యాక్ నేను జీరో లెవెల్ నేను ఫేస్ చేసిన సిట్యుయేషన్స్‌కి నా థాట్ ప్రాసెస్ కంప్లీట్‌గా చేంజ్ అయిపోయింది. థాట్ ప్రాసెస్ ఇప్పుడు లైన్‌లో పడిందనమాట. ఎస్పెషల్లీ మా పిల్లల్ని ఈవెన్ మనందరికీ లోకువ పిల్లలే కదా! పాపం వాళ్ళు ఎదురు తిరిగి ఏమి అనలేరు. ఆ చిన్ని గున్నల్ని నేను అరిచేసే ఇంకా డీప్ అనమాట. ఇంకా కొంచెం ఏదైనా చేస్తే ఇంకా గట్టిగా అరిచేయడమే అనమాట.
అంతే.
ఇంకా ఆ లెవెల్ అనమాట. అంత అరిచేదాన్ని. ఇప్పుడు మీ వల్ల వాళ్ళు లక్కీ.
Thank you very
మీ వల్ల చాలా చాలా థాట్ ప్రాసెస్ చాలా చేంజ్ అయింది. అంతా బావుంది. ఇప్పుడు కంపెనీ కూడా నాకంటూ ఒక ప్రాపర్టీ ఉంది.
Oh my.
అన్ని విధాలా అమ్మా. మీ వల్ల అన్ని విధాలా హ్యాపీ నేనైతే. సో, నేను కూడా కంటిన్యూ చేస్తాను మీ క్లాసెస్‌ని.
Suni Kumari గారికి congratulations and changing the beautiful family.
Congratulations, Suni Kumari.
Congratulations, congratulations.
Congratulations.
Congratulations Kumari గారు.
All the best.
Congrats.